Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా సత్యమూర్తికి ప్రమాదమని తెలిసిన మరుక్షణం ఇంకా శారద అయితే ఏడ్చుకుంటూ ఆటో ఎక్కి గుడికి బయలుదేరిపోతుంది. ఇంకా ఇంట్లో ఉన్న మిథున అయితే ఈ విషయాన్ని దేవాకి చెప్పడానికి దేవాకి చాలాసార్లు కాల్ చేస్తుంది. కానీ దేవా మాత్రం అస్సలు కాల్ లిఫ్ట్ చేయడు. ఇంకా మిథునకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే వాళ్ళ నాన్న హరివర్ధన్కి కాల్ చేస్తుంది. ఇంకా హరివర్ధన్ అయితే మిథున కాల్ని చూసి మొదటిగా లిఫ్ట్ చేయడు. కానీ తర్వాత లిఫ్ట్ చేయడంతో ఇంకా హరివర్ధన్ అయితే మిథున కాల్ని లిఫ్ట్ చేయడంతో మిథున, నాన్న మీతో మాట్లాడాలి అని చెప్పి కంగారు పడుతూ మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న హరివర్ధన్, మిథున ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, నాన్న మీతో నేను మాట్లాడాలి, త్వరగా మీరు కృష్ణుడి గుడి దగ్గరికి రండి అని చెప్పడంతో ఆ మాట విన్న హరివర్ధన్ ఇక హడావుడిగా కృష్ణుడి గుడి దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా గుడి మొత్తం కూడా మిథున కోసం వెతుకుతాడు. ఇంతలో మిథున అయితే చాలా తెలివిగా పోలీసులకి కాల్ చేస్తుంది. హైకోర్టు జడ్జిని చంపటానికి కొంతమంది దుండగులు గుడి చుట్టుముట్టారని చెప్పడంతో ఇక పోలీసులు కూడా అక్కడ గుడి దగ్గరికి వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే హరివర్ధన్ అయితే గుడి మొత్తం కూడా వెతికిన తర్వాత మిథునకి కాల్ చేస్తాడు. మిథున ఫోన్ లిఫ్ట్ చేసి, నానా ఏమైంది, మీరు గుడికి వచ్చారా అని అడగడంతో, నేను గుడికి వచ్చాను, నీకోసం గుడి మొత్తం వెతికాను, కానీ నువ్వెక్కడ కనిపించలేదు అని అడగడంతో దానికి మిథున, నాన్న నేను గుడిలోనే ఉన్నాను, మీరెక్కడున్నారు అని అంటుంటే, చూడు మిథున, నేను గుడి అంతా వెతికాను, నువ్వెక్కడ కనిపించలేదు, అసలు నువ్వెక్కడున్నావు చెప్పు, అక్కడికే వస్తాను అని అంటూ ఉంటే, అది నాన్న నేనెక్కడున్నానో కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, కానీ మా మావయ్య గారు కనిపించారా అని అడగడంతో దానికి, ఏంటి మావయ్య వాడెవడు అని అడగడంతో దానికి మిథున అయితే, అదే నాన్న మా మావయ్య గారు అని అంటుంటే, ఓ ఆయన కూడా వచ్చారా, ఆయన ఎందుకు వచ్చారు అని అడగడంతో దానికి మిథున, నాన్న మేము కలిసే వచ్చాము, మా మావయ్య గారు ఎక్కడుంటారు ఒక్కసారి చూడండి, మా మావయ్య గారిని నేను ఎక్కడున్నానో అడిగితే తెలిసిపోతుంది అని చెప్పి మిథున కాల్ కట్ చేస్తుంది. ఇక హరివర్ధన్ అయితే సత్యమూర్తి ఎక్కడ ఉన్నాడా అని గుడంతా వెతుకుతాడు. ఇక సత్యమూర్తి అయితే హోమం పూర్తి చేసుకున్న తర్వాత పంతులు గారిచ్చిన ప్రసాదాన్ని తీసుకుని ఇంటికైతే బయలుదేరదామని ఇక గుడి నుంచి హోమగుండం నుంచి లేచి రాబోతుంటే అనుకోకుండా ఇక రౌడీలందరూ సత్యమూర్తిని చుట్టుముడతారు. అలాగే పోలీసులు కూడా గుడి దగ్గరికి చేరుకుంటారు. హరివర్ధన్ అయితే సత్యమూర్తిని ఎట్లా పిలవాలో తెలియక అది సత్యమూర్తి గారు అని పిలవడంతో ఒక్కసారిగా సత్యమూర్తి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక పోలీసులు కూడా అక్కడికి వచ్చేస్తారు. రౌడీలు కూడా రేయ్ పోలీసులు వచ్చారు, త్వరగా రారా అని చెప్పి అరవడంతో ఇక ఆ రౌడీ తన జోబులోంచి కత్తిని తీసి మళ్ళీ లోపలే పెట్టేసి అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. సత్యమూర్తి అయితే హరివర్ధన్ సత్యమూర్తిని పిలవడంతో సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సత్యమూర్తి అయితే హరివర్ధన్ని చూసి నమస్కారం జడ్జి గారు అని ఇక నమస్కారం పెట్టడంతో ఇక హరివర్ధన్ అయితే అది అది మా అమ్మాయి మిథున ఎక్కడుంది అని చెప్పి హరివర్ధన్ అయితే తడబడుతూ సత్యమూర్తిని అడుగుతాడు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి రానే వస్తారు. సార్ మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటే ఇంకా హరివర్ధన్కి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని అడగడంతో సార్ ఇక్కడ కొంతమంది రౌడీలు మిమ్మల్ని చంపటానికి ప్లాన్ చేశారు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంటే ఏం మాట్లాడుతున్నావయ్యా, నన్ను రౌడీలు చంపడమేంటి అని అనడంతో దానికి ఇక హరివర్ధన్ అయితే అన్న మాటలకి పోలీసులు చూడండి సార్, కొంతమంది రౌడీలు ఈ గుడి చుట్టుముట్టారు, వాళ్ళ దగ్గర మారణాయుధాలు కూడా ఉన్నాయి, అందుకే మిమ్మల్ని సేఫ్గా మీ ఇంటికి పంపించే వరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పి ఇంకా హరివర్ధన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. ఇక ఆ కానిస్టేబుల్స్లో మరొక కానిస్టేబుల్ సార్ సార్ ఏంటి సార్, జడ్జి గారిని మాత్రమే తీసుకెళ్తున్నాం, మరి ఆయన్ని వదిలేస్తున్నాం అని చెప్పడంతో చూడు జడ్జి గారికి మాత్రమే ప్రమాదం ఉంది, ఆయన ఎవరో నార్మల్ పర్సన్లా కనిపిస్తున్నారు కదా అని అంటుంటే అయ్యో సార్ మీకు ఈ విషయం తెలీదా, ఆయన ఎవరో కాదు, జడ్జి గారి అమ్మాయి వాళ్ళ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు అని చెప్పడంతో ఏంటి ఆయన జడ్జి గారి వియ్యం కూడా అని అనడంతో అవును అవును సార్ అని చెప్పి ఇక కానిస్టేబుల్ చెప్పడంతో సరే సరే ముందు జడ్జి గారిని పంపించాక ఆయన్ని కూడా సేఫ్గా వాళ్ళ ఇంటికి పంపించాలి అని చెప్పి ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ అయితే మరికొంతమంది కానిస్టేబుల్స్ని సత్యమూర్తి దగ్గరికి పంపిస్తాడు. ఇక సత్యమూర్తి ఏంటయ్యా నన్నెందుకు చుట్టుముట్టారు అని అంటుంటే సార్ తెలియక మిమ్మల్ని పలకరియలేదు. మీరు హరివర్ధన్ గారి బావగారంట కదా, పైగా వాళ్ళ అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చారంట కదా. సారీ సార్, మీరెవరో తెలియక మిమ్మల్ని వదిలేశాం, మిమ్మల్ని కూడా సేఫ్గా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం అని చెప్పి ఇంకా పోలీసులైతే సత్యమూర్తిని మర్యాదలు చేస్తుంటే సత్యమూర్తి, చూడండి ఇట్లాంటిది ఏమీ వద్దు, నేను నార్మల్గానే వెళ్తాను అని అంటూ ఉంటే, చూడండి సార్, మిమ్మల్ని ఇట్లా వదిలేస్తే ఆ రౌడీలు జడ్జి గారి మీద కోపంతో మిమ్మల్ని ఏమన్నా చేయొచ్చు, తర్వాత మా పోస్టులు ఊడిపోతాయి సార్, రండి సార్ అని చెప్పి ఇక దగ్గరుండి సత్యమూర్తినైతే ఇంటికి తీసుకెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే దూరం నుంచి చూస్తున్న శారద అలాగే మిథున ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇక సత్యమూర్తిని పోలీసులే దగ్గరుండి వాళ్ళ జీబ్లో ఎక్కించుకుని ఇంటికైతే తీసుకెళ్తారు. ఇక ఇదంతా చూస్తున్న శారద చాలా ఆనందపడుతుంది. ఇక సత్యమూర్తి దగ్గరికి వెళ్లకుండా అక్కడి నుంచి తను కూడా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక మిథున కూడా ఇంటికి వస్తుంటుంది. ఇంతలో దేవ అయితే మిథున అన్నిసార్లు ఫోన్ చేసింది ఎందుకు అన్నట్టుగా ఇక తనంతట తనే మిథునకి కాల్ చేస్తాడు. మిథున వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, నీకు బుద్ధుందా, నీకు ఎన్నిసార్లు కాల్ చేయాలి, అయినా అన్నిసార్లు ఫోన్ చేశారంటే ఏ ప్రాబ్లంలో ఉన్నారని అర్థం చేసుకోవాలి కదా, అసలు అసలు నువ్వేమనుకుంటున్నావు నీ గురించి అని చెప్పి ఇక మిథున అయితే ఇష్టం వచ్చినట్టు దేవాని తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా దేవా, ఏ ఏ ఎందుకలా అరుస్తున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా, అన్నిసార్లు ఫోన్ చేశావు కాబట్టి విషయం ఏంటో తెలుసుకోవడానికి కాల్ చేశాను అని అడగడంతో దానికి ఇక మిథున అయితే, చూడు నీ మీద కోపంతో ఆ రౌడీ వెధవలు మావయ్య గారిని చంపాలని ప్లాన్ చేశారు అని చెప్పి ఇక మిథున చెప్పిన మాటలకి ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు, ఆ వెధవలు మా నాన్నని అటాక్ చేశారా అని అంటుంటే, చూడు అట్లాంటి ప్రమాదం ఏమీ జరగలేదు, మావయ్య గారు సేఫ్గానే ఇంటికి వచ్చారు, సరే సరే నువ్వు ఇంటికి రా అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తాడు. ఇంకా మిథున కూడా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన హరివర్ధన్, అసలు మిథున నన్ను ఎందుకు గుడి దగ్గరికి రమ్మంది, అసలు మిథున నాతో ఏం చెప్పాలనుకుంది, మిథున చాలా కంగారు పడింది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే మిథునకి కాల్ చేస్తాడు. ఇంకా మిథున అయితే హరివర్ధన్ ఫోన్ చూసి, అయ్యో నాన్న ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు నాన్నకేం చెప్పాలి అని చెప్పి ఇక తను ఎవరూ లేరనుకుని ఇంట్లో ఒక పక్కకి వచ్చి హరివర్ధన్తో మాట్లాడుతుంది. హరివర్ధన్, మిథున నన్ను గుడికి రమ్మన్నావు కానీ నువ్వు అక్కడ కనిపించలేదు అని అంటుంటే, అయ్యో నాన్న నేను అక్కడే ఉన్నాను కానీ మీరు నాకు కనిపించలేదు, నేను మిమ్మల్ని చూసి మీ దగ్గరికి వచ్చేలోపే మిమ్మల్ని పోలీసులు సెక్యూరిటీతో ఇంటికి పంపించేస్తున్నారు, నేను మీ దగ్గరికి వచ్చేసరికి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి మిథున చెప్పడంతో దానికి హరివర్ధన్, ఓ అవునా, నేను నిన్ను అస్సలు చూడలేదు. సరే సరే, అసలు నన్ను గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నట్టు అని అంటుంటే, అది నాన్న ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది, మీతో మాట్లాడాలి అనిపించింది, అందుకే మిమ్మల్ని రమ్మని పిలిచాను. కానీ వీలు పడలేదు, నేను మిమ్మల్ని చూశాను కానీ మాట్లాడలేకపోయాను అని అంటుంటే ఇక హరివర్ధన్, ఏంటి నన్ను చూడాలనిపించి గుడి దగ్గరికి రమ్మన్నావా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా మిథున అని అడగడంతో దానికి మిథున, అది కాదు నాన్న, ఇంటికొస్తే మళ్ళీ మీకు నా మీద కోపం వస్తుంది, వెళ్ళిపోతున్నానని, అందుకే మిమ్మల్ని గుడి దగ్గరికి రమ్మన్నాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ హరివర్ధన్కి చెప్పి, సరే నాన్న నేను తర్వాత మాట్లాడతాను అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ శారద కనిపిస్తుంది. శారద అయితే మిథునని చూస్తూ ఉంటుంది. అత్తయ్య ఏంటి అలా చూస్తున్నారు అని అంటుంటే ఇక శారద దగ్గరకొచ్చి, నాకు తెలుసు ఇదంతా నువ్వే చేశావని, ఆయన ప్రాణాలకి ప్రమాదం వచ్చిందని ఎంతగానో కంగారు పడ్డాను, ఆయన్ని కాపాడుకోలేనని చాలా కుమిలిపోయాను. కానీ ఆయన్ని కాపాడి సెక్యూరిటీతో ఇంటికి తీసుకొచ్చేలా చేశావు. ఇదంతా నువ్వే చేశావని నాకప్పుడే అర్థమైంది. నువ్వు నిజంగా మా ఇంటికి దేవతవి అని చెప్పి శారద అయితే ఇక మిథునని పొగిడేస్తూ ఉంటుంది. మిథున అయితే, అత్తయ్య గారు నేను ఈ ఇంట్లో ఉండగా ఈ ఇంట్లో ఎవరికీ కూడా ఏది కానివ్వను. మీకు కానీ మావయ్య గారికి కానీ ఆయనకి కానీ ఇక కుటుంబంలో ఉన్న ఎవరికైనా సరే ఎట్లాంటి ప్రమాదం కూడా రానివ్వను అని చెప్పి మిథున చెప్పిన మాటలకి ఇక శారద అయితే మిథునని దగ్గరికి తీసుకుని, చూడు ఇక నుంచి అత్తయ్య కాదు అమ్మ అమ్మ అని పిలవాలి, సరేనా అని చెప్పి ఇక శారద అయితే మిథునతో చెప్పడంతో మిథున చాలా ఆనందిస్తుంది. నిజంగా అమ్మా అని చెప్పి ఇక శారదని అడగడంతో, అవును ఈ రోజు నుంచి నేను నీకు అత్తయ్యని కాదు అమ్మని. నిజంగా ఎన్ని రోజులు నిన్ను దేవా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశాడని ఎంతగానో బాధపడ్డాను. కానీ నిన్ను దేవా పెళ్లి చేసుకుని ఇంటికి కోడలిగా తీసుకురావడం కాదు, ఈ ఇంటికి దేవతని తీసుకొచ్చాడు. ఈరోజు నీ వల్లే మేమందరం కూడా సంతోషంగా ఉన్నామని చెప్పి ఇక మిథునని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇదంతా చూసిన ప్రమోదిని అలాగే సూర్యకాంతం షాక్ అయిపోతారు. ఇక సూర్యకాంతం అయితే, చూసావా అక్క, నిన్న కాక మొన్నొచ్చింది, అత్తయ్యకి ఎట్లా అతుక్కుపోతుందో చెప్తా చెప్తా, దీన్ని ఎట్లా దూరం చేయాలో నాకు తెలుసు అని చెప్పి సూర్యకాంతం మాట్లాడుతుంటే ప్రమోదిని, ఏం మాట్లాడుతున్నావు కాంతం, మిథున ఏం చేసింది అని అంటుంటే, ఇంకేం చేస్తుంది, చూసావుగా అత్తయ్యని అమ్మ అని పిలుస్తుంది, ఏదో వీళ్ళ అమ్మలాగా అని అంటూ ఉంటే దానికి ప్రమోదిని అయితే, చూడు కాంతం, అత్తయ్యే మిథునని అమ్మ అని పిలవమని చెప్పారు, దానిలో తప్పేముంది, దానివల్ల నీకొచ్చిన ఇబ్బంది ఏముంది అని చెప్పి ఇక ప్రమోదిని అయితే సూర్యకాంతాన్ని అడగడంతో, నాకు ఇబ్బందే, అత్తయ్యని తను తన వైపుకు తిప్పేసుకుంటుంది, తరువాత అన్నీ తనే అంటుంది, నిన్ను నన్ను ఇక కోడలుగా చూడదు అని చెప్పి సూర్యకాంతం మూతి విరుచుకుంటూ ఇక శారద దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య, ఈ రోజు నుంచి నేను కూడా మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను అని చెప్పి సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటే శారద, ఏంటి అమ్మ అని పిలుస్తావా, ఎందుకు అని అడగడంతో, అదేంటత్తయ్య తను పిలిస్తే పర్వాలేదన్నారు, మరి నేను పిలిస్తే ఎందుకంటున్నారు అని అంటుంటే, చూడు తను మన కోసం తన కన్న వాళ్ళని వదిలి వచ్చేసింది, అందుకే తనకి ఆ బాధ కలగకూడదని అమ్మ అని పిలవమన్నాను. నీకేమైంది, నువ్వు మీ పుట్టింటి వాళ్ళతో బాగానే ఉన్నావు కదా, చూడు నువ్వు నన్ను అత్తయ్య అనే పిలువు, అమ్మని అస్సలు పిలవద్దు అని చెప్పి అక్కడి నుంచి శారద అయితే వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే సూర్యకాంతాన్ని చూసి నవ్వుకుంటుంది. ఇక సూర్యకాంతం అయితే, నిన్న కాక మొన్నొచ్చింది మీకు ఎక్కువైపోయింది, నేను మాత్రం మీకు పనికి రాకుండా పోయాను కదా, చెప్తా చెప్తా అని అనుకుంటూ సూర్యకాంతం మూతి విరుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రమోదిని అయితే, మిథున అంతా చూశాను, నువ్వు నువ్వు ఇంట్లో అందరికీ నచ్చుతున్నావు, దేవాకి తప్ప అని అనడంతో దానికి మిథున, ఆయనకి కూడా నచ్చుతానక్క, ఆయన మనసులో ఎట్లా స్థానం సంపాదించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉండగానే దేవ చాలా కంగారుగా లోపలికి వస్తాడు. వదినా, నాన్నకెలా ఉంది, నాన్న ఎక్కడున్నారు అని అంటుంటే ఇక లోపల నుంచి సత్యమూర్తి అయితే వస్తాడు. సత్యమూర్తిని చూసిన దేవ, నాన్న మీరు బాగానే ఉన్నారు కదా, మీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే, ఏయ్ నాకేమవుతుంది, నేను బాగానే ఉన్నాను, అయినా నా మీద నీకు ఉన్న పలంగా ఎంత ప్రేమ పొంగుకొచ్చిందేంటో అని అంటుంటే ఇక మిథున వైపు చూసి, మిధున మీకు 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 ఏదో ప్రమాదం ఉందని ఫోన్ చేసింది. నాకు మీకేం జరిగిందా అని చాలా భయంగా అనిపించింది అని అంటుంటే దానికి సత్యమూర్తి మిథున వైపు చూసి, చూడు అట్లాంటిదేదీ లేదు, నేను బాగానే ఉన్నాను. నా గురించి ఎక్కువగా ఆలోచించి నా మీద ప్రేమ ఉన్నట్టు నటించకు అని చెప్పి సత్యమూర్తి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అయితే మిథున దగ్గరికి వెళ్ళి, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, మా నాన్న గురించి నాకే అబద్ధాలు చెప్తావా అని చెప్పి మిథున మీద చెయ్యెత్తుతాడు. ఇక శారద అయితే దేవాని గట్టిగా అరుస్తుంది. ఇక దేవా అయితే శారద వైపు చూసి, చూసావా అమ్మా, నాన్న గురించి నాతో అబద్ధాలు చెప్తుంది అని అంటుంటే, రేయ్ తను అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పింది. నిజంగానే మీ నాన్నగారిని కొంతమంది రౌడీలు చంపాలనుకున్నారు, కానీ మిథున తన తెలివితేటలతో మీ నాన్నగారిని రక్షించింది. ఈరోజు మిథున లేకపోతే మన ఇంట్లో పరిస్థితి మరొకలా ఉండేది. చూడు ఇప్పటికైనా తనని అర్థం చేసుకో అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, తన్ని పంపించడానికి నాన్న నేను ఇంట్లో వాళ్ళందరం కూడా ఎంతో కష్టపడుతున్నాం, కానీ నువ్వు తననిలా సపోర్ట్ చేస్తుంటే ఇక తను ఇంట్లో నుంచి వెళ్తుందా అని అంటుంటే, రేయ్ నువ్వు తనని ఇంట్లో నుంచి పంపించేయడమేంటి, తను ఈ ఇంటి చిన్న కోడలు అని అంటూ ఉంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అలాగే ప్రమోదిని అయితే చాలా ఆనందపడుతుంది. ఇక దేవ అయితే, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈ మోడర్న్ సావిత్రి నిన్ను కూడా మార్చేసిందా అని అంటూ ఉంటే, చూడండి నేను ఎవ్వరిని మార్చనక్కర్లేదు, నేనేంటో అర్థమైతే అప్పుడు నా మనసులో ఉన్న ప్రేమ కూడా అర్థమవుతుంది అని చెప్పి ఇక మిథున అయితే దేవా వైపు కొంటెగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా మిథునని ప్రేమించడం మొదలు పెడతాడా, మిథునని అర్థం చేసుకుంటాడా, ఇక మిథున దేవాని ఎట్లా మార్చబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.